Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L twenty twenty ఫోర్లో రాజస్థాన్ మరియు ముంబై మధ్య జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ ఘోర పరాజయం చవిచూసింది, అందరికీ తెలిసిన విషయమే. అసలు ముంబై ఇండియన్స్ ఓడిపోవడానికి ప్రధానమైన కారణాలు ఏంటి, అసలు ఎందుకు ఓడిపోతుంది వరుస మ్యాచ్ల్లోనూ ముంబై ఇండియన్స్ అనేది పూర్తిగా డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ముంబై ఇండియన్స్ ఇప్పటి వరకు మూడు మ్యాచ్లు ఆడడం జరిగింది. మూడు మ్యాచ్ల్లోనూ ముంబై ఇండియన్స్ ఘోర ఓటమి అయితే చవి చూసిందని చెప్పుకోవచ్చు. గుజరాత్ టైటాన్తో జరిగిన తొలి మ్యాచ్లో ఆరు పరుగుల తేడాతోని ఓటమి చవి చూసింది. అదేవిధంగా సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో ముప్పై రెండు పరుగులతోనే ఓడిపోవడం జరిగింది. ఆ రెండు మ్యాచ్లో ఘోర ఓటమి చవిచూసిన ముంబై ఇండియన్స్ మూడో మ్యాచ్లో హోమ్ గ్రౌండ్ కావడంతో తప్పకుండా గెలుస్తుంది అని అందరూ అనుకున్నారు. కానీ మూడో మ్యాచ్లో కూడా ముంబై ఇండియన్స్ మాత్రం అయితే తలరాత మారలేదని కూడా చెప్పుకోవచ్చు. రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ పైన ఆరు వికెట్ల తేడాతోని ఘన విజయం సాధించడం జరిగింది. విజయంతోని Rajasthan Royals వరుస మూడు విజయాలు అందుకుంది. మన ముంబై ఇండియన్స్ వరుస మూడు ఓటములతోని టేబుల్ ర్యాంకింగ్లో లాస్ట్ పొజిషన్లో కొనసాగుతూ ఉంది. అసలు ముంబై ఇండియన్ ఇంత దారుణంగా ఓడిపోవడానికి ఏమి కారణాలు ఏమేమి ఉన్నాయి అనేది అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ముంబై ఇండియన్స్ ఇంత దారుణంగా ఓడిపోవడానికి ప్రధానమైన కారణం వచ్చేసరికి బ్యాటింగ్ అండ్ బౌలింగ్ రెండు విభాగాలలో దారుణంగా అంటే దారుణంగా విఫలమవుతున్నారని చెప్పుకోవచ్చు. బ్యాటింగ్ లైనప్ అదేవిధంగా బౌలింగ్ లైనప్ అయితే చాలా దరిద్రంగా అంటే దరిద్రంగా ఉందని చెప్పుకోవచ్చు. అసలు హార్దిక్ పాండ్యా కెప్టెన్సీ బాగాలేదా, లేకపోతే ప్లేయర్స్ ఎందుకు రాణిస్తలేరు అని అయితే చాలా అంటే చాలా షాక్ గురవుతుంది. ఎందుకంటే ఐదు సార్లు ఛాంపియన్గా ఉన్న ముంబై ఇండియన్స్ ఇంత దారుణంగా ఓడిపోవడానికి ఎవరంటే ఎవరు ఊహించేటట్లయితే లేదు. అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ దారుణంగా అంటే దారుణంగా విఫలమవుతున్నారు. రాజస్థాన్తో జరిగిన మ్యాచ్లో అసలు ముగ్గురు ప్లేయర్లు డక్అవుట్ అవ్వడం జరిగింది. రోహిత్ శర్మ కానీ బ్రావిస్ కానీ అంటే స్టార్ ప్లేయర్లు మాత్రం అయితే డక్అవుట్గా వెనుక ఇషాన్ కిషన్ కూడా ఏమాత్రం అంటే రాణించలేదు. ఈ మ్యాచ్లో వచ్చేసరికి తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా కొంతమేరకు అయితే రాణించడం జరిగింది. మిగతా బ్యాటర్లు ఎవరు పడితే ఎవరు కూడా రాణించలేకపోయారు. అదేవిధంగా మన హార్దిక్ పాండ్యా తీసుకున్న నిర్ణయాలకు ముంబై ఇండియన్ ఓటమికి ప్రధాన అంటే ప్రధాన కారణమవుతుందని కూడా చెప్పుకోవచ్చు. హార్దిక్ పాండ్యా నూతన కెప్టెన్గా ముంబై వహించినప్పటి నుంచి ముంబై ఇండియన్స్కు బ్యాట్ టైం అయితే నడుస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అసలు ఎందుకు ఇంత దారుణంగా ఓడిపోతుందని అయితే ఎవరంటే ఎవరు ఊహించట్లయితే తెలుస్తలేదు. ఎందుకంటే టీంలో చూసుకుంటే స్టార్ ప్లేయర్లకు కొదవలేదని అయితే అనిపిస్తుంది. కానీ ఫీల్డ్లో వచ్చేసరికి ఎవరు ఎలా రాణిస్తారో కూడా అర్థమవుతలేదు. స్టార్ ప్లేయర్లో ఉన్న వరుస ఓటమితోనే ముంబై ఇండియన్స్ అయితే చాలా అంటే చాలా డీలా పడుతుందని కూడా చెప్పుకోవచ్చు. బౌలింగ్లో వచ్చేసరికి జస్ప్రీత్ బుమ్రా ఒక్కడే అద్భుతంగా రాణిస్తున్నారు గత మూడు మ్యాచ్ల నుంచి మాత్రమైతే. గెరాల్డ్ కోల్టేజ్ వచ్చేసరికి కానీ అదేవిధంగా పీయూష్ చావ్లా కానీ మిగతా బౌలర్లు కూడా అయితే వాళ్ళ స్థాయికి తగ్గ ప్రదర్శన అయితే చేయలేకపోతున్నారు. బౌలింగ్లో మాత్రం అయితే జస్ప్రీత్ బుమ్రా మాత్రం అయితే అద్భుతంగా రాణించడం జరిగింది.
అదేవిధంగా రాజస్థాన్తో జరిగిన మ్యాచ్లో ఆకాష్ మధ్వాల్ అయితే ఎక్సలెంట్గా బౌలింగ్ వేయడం జరిగింది. ఇది ముంబై ఇండియా కొంచెం కలిసొచ్చే అంశం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ ఈ మ్యాచ్లో ఆకాష్ మధ్వాల్ అద్భుతమైన బౌలింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా జస్ప్రీత్ బుమ్రా, ఆకాష్ మధ్వాల్ ఇద్దరు తప్ప మిగతా వాళ్ళైతే బౌలింగ్లో చాలా చాలా అంటే చాలా పాయింటెడ్ చేస్తున్నాను కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా బ్యాటింగ్ పొజిషన్లో అయితే చెప్పుకోవడం ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది అనిపిస్తుంది నాకు మాత్రం అయితే. అంత దరిద్రంగా ఉంది బ్యాటింగ్ లైనప్ మాత్రం అయితే. అంత స్టార్ ప్లేయర్లు ఉన్నాక చూస్తే ఇంత ముంబై ఇండియా ఇంత దారుణంగా అయితే దారుణంగా అంటే ఓడిపోవడం జరుగుతుంది. అసలు ముంబై టీంలో అసలు ఏం జరుగుతుంది? అసలు రెండు గ్రూపులుగా విడిపోయాయా? బౌలింగ్ కోచ్ కానీ, అదేవిధంగా బ్యాటింగ్ కోచ్ కానీ, అదేవిధంగా హెడ్ కోచ్ కానీ అసలు వీళ్ళందరూ ఏం చేస్తున్నారు అయితే ఏం అర్థం కావట్లేదు. వరుస మూడు మ్యాచ్ల నుంచి చూసుకుంటే ముంబై ఇండియన్స్ ఆడుతున్నట్టు అయితే చెప్పుకోవచ్చు. మొదటి మ్యాచ్ నుంచి చూసుకుంటే ముంబై ఇండియన్ పర్ఫార్మెన్స్ మాత్రం అయితే తగ్గుకుంటూ మాత్రమే రావడం జరుగుతుంది. పెరుగుకుంటూ మాత్రం అయితే అస్సలు అంటే అస్సలు రావడం లేదు. ముఖ్యంగా గుజరాత్ టైటాన్తో జరిగిన మ్యాచ్లో అద్భుతంగా రాణించడం జరిగింది. చివరి వరకు పోరాడి చివరిలో కొద్దిగా మిస్లో ఓటమి చవి చూసింది. అదేవిధంగా సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో అయితే దారుణంగా అంటే దారుణంగా ఓడిపోవడం జరిగింది. అందులో మాత్రం అయితే బౌలర్స్ ఏమాత్రం అంటే ఏమాత్రం రాణించలేకపోయారు. అదేవిధంగా రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లో మాత్రం అయితే బ్యాటింగ్ ధారాళంగా ఉందని చెప్పుకోవచ్చు. మూడు మ్యాచ్లు కంపేర్ చేసుకుంటే మొదటి మ్యాచ్లో ఆశించిన ఆశించిన తగ్గట్టుగా మిగతా రెండు మ్యాచ్లు అయితే ముంబై ఇండియన్స్ రాణించలేకపోయిందని, ఇదే కారణాలతో తదుపరి మ్యాచ్లో కూడా ఆడితే మాత్రం అయితే ముంబై ఇండియన్స్ వరుస ఓటములు అయితే చవి చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. అటు బ్యాటింగ్లో కానీ, ఇటు బౌలింగ్లో కానీ, ఫీల్డింగ్లో కానీ చాలా అంటే చాలా ఇంప్రూవ్మెంట్ అయితే కనబరచాలి ముంబై టీమ్స్ మాత్రం అయితే. ఇదే పర్ఫార్మెన్స్ కనబడితే వరుస ఓటములతో చివరి స్థానంలో అదే విధంగా కొనసాగించే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి ముంబై ఇండియన్స్ తదుపరి జరగబోయే మ్యాచ్లో ముంబై ఇండియన్స్ ఎలా రాణిస్తుంది, ఏ విధంగా రాణిస్తుంది, అప్పటి వరకు ముంబై ఇండియన్స్ మళ్ళీ టీంలో ఏమైనా చేంజెస్ ఉంటాయా, పర్ఫార్మెన్స్ ఏ విధంగా చేంజెస్ ఉంటాయా అనేది అయితే చూడాలి. నెక్స్ట్ వీడియోలో ముంబై ఇండియన్స్ ఎలా పర్ఫార్మెన్స్ చేసింది అనేది అయితే పూర్తి వీడియో ఆ రోజు రివ్యూ రివ్యూలో తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర మహాదేవ్ శంభో శంకర. Thank you.